Everyone, welcome to my channel. మీ అందరికీ ఒక విషయాన్ని చెప్దాం అనుకుంటున్నాను. యాక్చువల్లీ నాకు తెలిసిన అంతో ఇంతో విషయాన్ని మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇందులో ఏమైనా తప్పులు ఉంటే నన్ను క్షమించండి. ఏంటి ఆ విషయం అంటే, ఈరోజు అంటే బేస్తవారం అమావాస్య అని చెప్పి నాకు నాకు మా మా అమ్మ వాళ్ళు బూడిద గుమ్మడికాయ కట్టుకోమా, చాలా మంచిది, ఇంటికి దిష్టి పోతుంది అని చెప్పారు. సో నాకు తెలిసిన అంతో ఇంతలో నేను పూజ చేసుకొని వెంటనే బూడిద గుమ్మడికాయ ఒకటి తెచ్చుకునేసి ఈ విధంగా పసుపు నూనె పూసుకునేసి ఎర్రటి బొట్లు పెట్టేసి బూడిద గుమ్మడికాయ అయితే కట్టేశాను. ఈ బూడిద గుమ్మడికాయ వల్ల ప్రయోజనం ఏంటంటే, ఏదైతే మన ఇంటికి దిష్టి తగులుతుంది, నరదిష్టి కానీ ఏవైనా ఇలా చిన్న చిన్న దిష్టిలు ఉంటాయి కదా, ఈ దిష్టి ఈ దిష్టి అంతా పోయి అంటే నెగిటివ్ వైబ్స్ అంతా పోయి పాజిటివ్ వైబ్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయండి. నాకు కూడా నేను కూడా ఎక్కడో చదివే చూశాను. సో మీ అందరికి కూడా చెప్తున్నాను. ఈ విషయాలు మీకు చెప్పడం వల్ల ప్రయోజనం ఏంటంటే, ఈ బూడిద గుమ్మడికాయ ఇంటి ముందర భాగంలో కట్టుకుంటే మనకున్న దిష్టంతా పోతుందనే ఆలోచనతోనే నేను కూడా ఫస్ట్ టైం ట్రై చేస్తున్నా. సో ఈ ఫస్ట్ టైం ట్రై చేస్తూ ఉన్నా కూడా మీతో షేర్ చేసుకుంటున్నా. ఇలాగ ఒక బూడిద గుమ్మడికాయ తెచ్చుకొని పసుపు నూనె బాగా పూసుకునేసి వాటికి ఎర్రటి కుంకుమ బొట్లు పెట్టేసి ఏదైతే ఎర్రటి క్లాత్ కానీ ఇలా ఎర్రటి క్లాత్లో కట్టేసుకొని మన ఇంటి గుమ్మాని భాగంలో కట్టుకుంటే చాలా మంచిది. అది కూడా ఎలాంటి సమయంలో అంటే అమావాస్య రోజున కానీ, అది లేదంటే బుధవారం శనివారం రోజుల్లో కట్టుకుంటే చాలా మంచిదండి. అలాగే మనకి ఏదైతే దిష్టి ఉండి పోతుందో అప్పుడు ఆ గుమ్మడికాయ ఎండిపోవడమో నీరు కారిపోవడమో జరుగుతుంది. అలాంటి టైంలో మనం అబ్జర్వ్ చేసి మళ్ళీ ఆ బూడిద గుమ్మడికాయని మార్చుకోవాలి. సో నేను కూడా ఈ విషయాలు తెలుసుకొని for the first time try చేశాను. ఈ అయినా కూడా మనకు మంచి జరుగుతుంది అంటే నాలుగు విషయాలు తెలుసుకోవడంలో తప్పు లేదు కదండి. నేను చెప్తున్నది కరెక్టా కాదా? నాకు తెలిసింది మీతో షేర్ చేశాను. మీకు తెలిసింది ఏదైనా ఉంటే నాతో కామెంట్ చేయండి. Thank you for watching. Please like, share, subscribe.